డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఐక్య క్రైస్తవ సంఘాల పాస్టర్లు, క్రైస్తవ సంఘ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై ప్రభుత్వం పూర్తిస్థాయి విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరుతూ పియర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో రామచంద్రపురం క్రైస్తవులు భారీ ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై న్యాయ విచారణ జరిపించాలని నినాదాలు చేశారు. ర్యాలీలో క్రైస్తవ సంఘాల పాస్టర్లు, సంఘాల పెద్దలు, క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసన తెలియజేశారు. రాజగోపాల్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు క్రైస్తవ సంఘాల వారు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం ఆర్డీఓ, డీఎస్పీలకు క్రైస్తవ సంఘాల పాస్టర్లు, సంఘ నాయకులు వినతి పత్రాలు అందజేశారు.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియులారా,
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపు 9 మండలాలు, 3 మండలాల్లో 9 పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఈరోజు శాంతి ర్యాలీ కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ గారి విషయంలో న్యాయసమ్మతమైన విచారణ జరగాలని ప్రభుత్వాన్ని మేము మరి విన్నవించడానికి ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మరి క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అన్యాయం ఈ విషయంలో పూర్తి న్యాయం చేకూర్చాలని దర్యాప్తు సంస్థలు ప్రారంభించాయి, ప్రభుత్వాలు కూడా స్పందించాయి. వేగవంతంగా ఈ నిజాలేమిటి? ఎంచేతనంటే గాలి కబుర్లు వస్తున్నాయి, వారి ఛానల్స్లో రకరకాల మాటలు వస్తున్నాయి, వారి మీద లేనిపోయిన అపోహలు వస్తున్నాయి. అవి ఏమిటో నిజాలు తేల్చాలని మరి వారి యొక్క సతీమణి ఆల్రెడీ చెప్పింది. నేను చంపిన వారు ఎవరో ఒకవేళ చంపినట్లయితే వారిని నేను క్షమిస్తున్నాను అంటుంది. ఇప్పుడు మేము కోరుకునేది కూడా వారిని శిక్షించమంటలేదు, వారు ఎవరో తేల్చి ఈ యొక్క ఈ క్రైస్తవుల మీద ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి, వీటిని రాబోయే రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా పాస్టర్లని మరి క్రైస్తవుల్ని మరి కాపాడాలని, వీరు భారతదేశంలో పుట్టినవారు. We born India, we brought up in India. మేము భారతదేశంలో పుట్టిన వారం, భారతదేశంలో పెరుగుతున్నాం. విశ్వాసం వేరంతే. ఆ విశ్వాసం గురించి అన్యాయంగా ప్రజల్ని ఈరోజు ఒక మంచి నాయకుడు, మంచి సమర్థుడు, ఒక ప్రొఫెసర్, మంచి జ్ఞానవంతుణ్ణి మేము కోల్పోయామని క్రైస్తవ లోకంలో చాలా విచారం వ్యక్తం చేస్తూ మాకు న్యాయం కావాలని ఈరోజు అనేకమైనటువంటి పార్టీలు మాకు సంఘీభావం తెలియజేశాయి. వారు కూడా వందనాలు తెలియజేస్తూ మరి మా మాటలు ముగిస్తూ ఉన్నాం.
Pastors joint action committee Ramachandrapuram నియోజకవర్గానికి అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఇటీవల పగడాల ప్రవీణ్ కుమార్ గారి అనుమానాస్పద మృతి మరి అనేక మందిని కదిల్చివేసింది. మరి దాని విషయమై మా డిమాండ్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేసి ప్రభుత్వం వారు దాన్ని సాల్వ్ చేయాలని ఒకటి, పైగా ఇలాంటి మత ఛాందస్తవాదుల్ని అరికట్టాలని, క్రైస్తవులకు రక్షణ కల్పించాలని మా డిమాండ్స్ కోరుకుంటూ మరి మేము పోలీసు వారిని పర్మిషన్ అడగడం జరిగింది. ర్యాలీ పెట్టుకుంటామని అంటే ఒక 500 మంది అని చెప్పాం. తీరా చూస్తే సుమారు 600 సంఘాల నుంచి ఒక్కొక్క సంఘం నుంచి 50 మందిని స్పందించి దగ్గర దగ్గర 30,000 మంది రెడీగా వచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం వల్ల ర్యాలీ క్యాన్సిల్ చేయడం జరిగింది, బైక్ ర్యాలీ, ఈ శాంతియుత ర్యాలీ. అయితే మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసి మేము 500-600 కంటే మించకుండా ఉంటామని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళు చేయగా పోలీసు వారు మాకు చాలా సహకరించారు. మరి రాజకీయ నాయకులు అలాగే సహకరించారు, ముస్లిమ్స్ సహకరించారు, మరి దళిత ఆర్గనైజేషన్స్ కూడా సహకరించి ఈరోజు అద్భుతమైన పీస్ ర్యాలీ చేసి మేము సిబిఐ ఎంక్వైరీ చేయించాలని ఒక డిమాండ్ అండి.
మీ డిమాండ్ చెప్పండి, అసలు ఏంటిది ఈ ధర్నా?
తర్వాత క్రైస్తవులపై